సంస్కృత సుభాషితం అనువాద padyam 261. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: హరణం చ పరస్వానాం పరదారాభిమర్శనం సుహృదశ్చ పరిత్యాగః త్రయో దోషాః క్షయావహాః. భావం: ఇతరుల ఆస్తిని అపహరించటం, ఇతరుల భార్యలను రెచ్చగొట్టటం, స్నేహితులను విడిచిపెట్టటం, ఇవి మూడు పూర్తిగా నాశనం చేసే దోషాలు. అపహరించుట ఇతరుల ఆస్తినెల్ల, రెచ్చగొట్టుట ఇతరుల ప్రియసతులను, విడిచిపెట్టుట సౌజన్య ప్రియ సఖులను, నాశనపు మూడు దోషముల్ నరునికెప్పుడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.